Hi friends, today October twenty fifth horoscope. మన స్టార్స్ ఎలా షైన్ అవుతున్నాయో చూద్దాం ఈరోజు. ఈరోజు మేషంతో స్టార్ట్ చేస్తాం. మేషం, ఈరోజు మీకు చాలా Energetic day. కొత్త కొత్త డెసిషన్స్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. సో మీరు కొత్త డెసిషన్స్ ఈరోజు తీసుకోవచ్చు. వృషభం, మీకు ఫ్యామిలీకి టైం స్పెండ్ చేయండి. మీకు సర్ప్రైజ్ హ్యాపీనెస్ తెస్తుంది. సో మీరు ఫ్యామిలీతో కొంతసేపు బాగా స్పెండ్ చేయాలి. మిథునం, మీకు మీరు చేసే వర్క్లో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. కొత్త కొత్త ఐడియాస్ని ట్రై చేయండి. నెక్స్ట్ కర్కాటకం, మైండ్లో లిటిల్ మీకు ఎమోషనల్గా ఉంటుంది. మైండ్లో చిన్న దాన్ని చిన్నగా ఏమి మీరేమి ఇబ్బంది పడకుండా కామ్గా హ్యాండిల్ చేయండి. ఏం ఏం ప్రాబ్లం లేదు. ఎమోషనల్గా మీరు ఫీల్ అవుతారు అంతే. నెక్స్ట్ సింహం, మీకు చాలా ఆపర్చునిటీస్ వస్తాయి ఈరోజు. మీరు ధైర్యంగా డెసిషన్స్ తీసుకోవచ్చు. నెక్స్ట్ కన్య, మీరు చిన్న చిన్నది ఏదైనా ఎక్కడికైనా వెళ్ళి ఛాన్స్ వస్తుంది, ట్రావెలింగ్, లేదంటే మీకు ఒక రిఫ్రెష్మెంట్గా అనిపిస్తుంది. హెల్త్ బాగుంది మీకు. తుల, ఫ్రెండ్స్ నుండి సపోర్ట్ వస్తుంది. మీరు మంచిగా ఉండండి. అదే అందరికీ మీ చుట్టూ ఉన్నవారికి కాన్ఫిడెన్స్ని పెరిగి పెంచి మీకు సపోర్ట్ చేస్తారు. వృశ్చికం, మీకు ఫైనాన్స్గా చాలా స్ట్రాంగ్ అవుతారు బాగా. కానీ మనీ ఉందని అలా ఖర్చు పెట్టేయకుండా దేంట్లో స్పెండ్ చేయాలో దాంట్లోనే స్పెండ్ చేసి చేయండి. ధనుస్సు, ఏదైనా నేర్చుకోవడం లేదా ప్లాన్ చేసుకోవడం కోసం ఈరోజు మీకు చాలా బెస్ట్ డే. దాని మీద ఫోకస్ చేసి ఆ ఫోకస్లో క్లియర్గా ఉండండి. నెక్స్ట్ మకరం, మీరు హార్డ్ వర్క్ చేస్తే మిమ్మల్ని అందరూ గుర్తిస్తారు. మీ బాస్ అయితే హ్యాపీ అవుతారు. సో మంచి హార్డ్ వర్క్ చేయండి. కుంభం, క్రియేటివిటీ మీలో చాలా ఎక్కువ ఈరోజు బూస్ట్ అవుతుంది. మీ థాట్స్ అన్నీ కాన్ఫిడెంట్గా అందరికీ చెప్పండి.
మీనం: ఎమోషనల్గా బ్యాలెన్స్ని మెయింటైన్ చేయండి. ప్రతిదానికి ఎమోషన్ ఫీల్ అయిపోయి అవతల వాళ్ళు ఇబ్బంది పెట్టి, మీరు ఇబ్బంది పడి ఇన్ని చేసే బదులు మీరు బ్యాలెన్స్ చేసుకోండి. ఏది జరగాలో అది జరుగుతుంది. ఏ ప్రాబ్లం లేదు. అన్నీ మంచే జరుగుతాయి. తర్వాత మంచి మ్యూజిక్ వినండి. దానివల్ల మీకు బ్యాలెన్స్ చేసేది ఎలాగో తెలుస్తుంది. Thank you for he hearing.